Friends, welcome to my YouTube channel. ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే కనుక మనకు ప్రాపర్టీ సంబంధించి వీడియోస్ అనేది తీయడం అయితే మన ఛానల్ అయితే కనుక చాలా వస్తున్నాయండి. వాటికి సంబంధించి రేట్ అనేది మెన్షన్ చేయకపోవడానికి కొన్ని కారణాలు అయితే బలంగా ఉన్నటువంటివి అయితే కనుక మేము ముందుకు తీసుకురావాలని మీకు చెప్పాలనే ఉద్దేశంతో అయితే కనుక వీడియో అయితే తీయడం అయితే జరిగిందండి. అవి ఏంటనేది ఇప్పుడు వీడియోలో అయితే చూస్తాం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే రియల్ ఎస్టేట్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, వీడియో నచ్చితే మీకు ఒక లైక్ మాత్రమే ఇవ్వాల్సిందిగా మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఎంతో కష్టపడి ప్రాపర్టీ సంబంధించి ప్రొద్దుటూరులో ఎక్కడెక్కడ ఉన్నా కూడా మేము ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుందండి. వాటికి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ జీపీఎస్ లింక్తో సహా నేనైతే కనుక మేము ముందుకు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. పక్క ఛానల్కి సంబంధించి అయితే కనుక కంపేర్ అయితే మన ఛానల్ అయితే కంపేర్ అయితే చేయొద్దని దయవుంచి అయితే కనుక నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ ఫెసిలిటీస్ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళకి ఏం ఇబ్బంది లేకుంటే కనుక రేట్ అనేది మెన్షన్ చేసుకుంటూ చేస్తూ ఉండొచ్చు. నేనైతే కనుక చేయలేను. ఎందుకంటే కనుక నాకు జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ అయితే కనుక మీకు తెలియపరుస్తాను. ఒక బిల్డర్ దగ్గరికి నేను హౌస్ తీయడానికి అయితే కనుక వెళ్ళాను అనమాట. ఆల్రెడీ ఆ బిల్డర్ సంబంధించిన హౌస్ వేరే ఏరియాలో ఉంటే కనుక నేను వీడియో తీసి మన ఛానల్ అయితే పబ్లిష్ చేయడం అయితే జరిగిందండి. ఆ ప్రాపర్టీ సంబంధించి కాస్ట్ వచ్చేసి వన్ క్రోర్ అండి. వన్ క్రోర్ అయితే కనుక నేను వీడియో తీశాను, అప్లోడ్ చేశాను. నా లింక్ వచ్చేసి ఆయనకు షేర్ చేశాను. చూస్తే కనుక కామెంట్లో నాలుగు కామెంట్లు ఇప్పుడు కాదు జరిగింది, ఇది వన్ మంత్ పైగా అయిపోయింది, వన్ మంత్ టూ మంత్స్ పైగా అయిపోయింది. కోటి రూపాయల ప్రాపర్టీ సంబంధించి అయితే కనుక కామెంట్ బాక్స్లో నలభై లక్షలకి ఇస్తారా, యాభై లక్షలకి ఇస్తారా, ప్రతి ఒక్కరిని ఇలా కామెంట్ చేస్తారని నేను చెప్పడం లేదు. కొన్ని కొన్ని ఎక్కడెక్కడ మన ఛానల్లోనే వస్తుంటే కనుక నేను డిలీట్ చేస్తున్నాను వాటి. ఎట్లా అంటే కనుక ఇప్పుడు బిల్డర్ ప్లేస్లో ఆ owner property owner owner property సంబంధించి ఆ ప్లేస్లో మీరు ఉంటే కనుక వాటికి సంబంధించి అయితే కనుక రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో జస్ట్ అయితే కనుక కొద్దిగా ఇమాజిన్ చేసుకోండి. ఎందుకంటే కనుక మీకు అంటే చాలామంది మన కామెంటర్లలో కూడా అడగడం అయితే ఏం జరుగుతుందంటే ప్రతి దానికి మేము వచ్చేసి కాల్ చేసి ఎలా కనుక్కోవాలి అని. కోటి రూపాయల ప్రాపర్టీ ఉండొచ్చు, మా బడ్జెట్ నలభై యాభై లక్షల్లో ఉండొచ్చు అన్న. చూడండి, ప్రతి ఒక్కటి అయితే కనుక మన ముందుకే అన్నీ రావాలంటే కనుక కొన్ని మనకు కావాలనుకున్నప్పుడు కొందరైతే కన్సల్ట్ అయ్యి అడిగి తెలుసుకోవడం అయితే తప్పేం ఉండదు. ఏ బిల్డరు ఏం మిస్యూజ్గా ఏం ఏం మాట్లాడు ఏం చేయడు. మీరు కాస్ట్ అడిగిన కాస్ట్ చెప్తారు, లొకేషన్ అడిగిన లొకేషన్ కూడా చెప్తారు. ఈ ఒక్కటైతే కనుక మీరైతే గమనిస్తారనే ఉద్దేశంతో మేము మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. కొన్ని చాలా ప్రాబ్లమ్స్ ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. వేరే యూట్యూబ్ ఛానల్స్లో వేరే ఛానల్స్లో వచ్చేసి రేట్లు అనేది మెన్షన్ చేస్తున్నారు కదా, మీరు ఎందుకు చేయడం లేదు అని అంటే ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి. నాకు ఇప్పుడు వీడియో తీయడానికి, ఎడిటింగ్ చేయడానికి త్రీ అవర్స్, అప్లోడ్ చేయడానికి త్రీ అవర్స్ టైం పడుతుంది. అంత టైం పడినప్పుడు మీకు జస్ట్ బిల్డర్ ఓకే ప్రొసీడ్ నువ్వు రేట్ చెప్పు అంటే కనుక నేను చెప్పడానికి నాకు నాలుగు సెకండ్లు చాలు. ఈ ప్రాబ్లమ్స్ రావద్దు, సేఫ్ జోన్లో బిల్డర్ ఉండాలి, మీరు ఉండాలి, నేను ఉండాలనే ఉద్దేశంతో నేనైతే కనుక రేట్ అనేది మెన్షన్ అయితే చేయడం లేదు ఏ వీడియో సంబంధించి ఈ మధ్య కాలంలో. నేను ఇంకొక విషయం ఏంటంటే కనుక ఇలాంటి ఇన్ఫర్మేషను మనకు వచ్చేసి ఏ యూట్యూబ్ ఛానల్ మన ప్రొద్దుటూరు ఏరియాలో కానీ ఎక్కడే కానీ అయితే కనుక మెన్షన్ అయితే చేయడం లేదు. ఏంటి డైరెక్ట్ ఓనర్ నెంబరే, మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను నేను. మీరు ఇల్లు కొనాలనుకున్న మీ ఏ మీటర్ దగ్గర వెళ్ళినా కూడా మీకు వచ్చేసి బిల్డర్ని బిల్డర్ని ఓనర్ని అసలు సంప్రదించడానికి అవకాశమే లేకోకుండా బిజినెస్ అనేది మన ప్రొద్దుటూరులో జరుగుతుంది. నేను వచ్చేసి డైరెక్ట్ ఓనర్ చేస్తున్నాను మీకు.
అది మీరు గమనించాలి. మీరు నేను ఆ ఓనర్కి కాల్ చేసి ఇట్లా రేట్ ఎంత అంటే కనుక లక్షణంగా చెప్తారు. ఏ ఓనర్ అయినా మీకైతే రెస్పాండ్ అయ్యి మీకు అనేది డీటెయిల్స్ అనేది తప్పకుండా ఇదే ఇస్తాను. అసలు ఇంకా చాలా అయితే ఉన్నాయన్నమాట. నేనైతే కనుక వాటిని మీ ముందుకు తీసుకోవడం అయితే కనుక కుదరదు. ఎందుకంటే కనుక నేను ఒక అది ప్రాబ్లం అయితే కనుక నేను చెప్పిన ప్రాబ్లం అయితే చాలా పెద్దది. ఎందుకంటే కనుక ఇప్పుడు ఇది రూపాయి రెండు రూపాయల విషయం అయితే కాదు, లక్షల్లో పని కాబట్టి ఏదైనా ప్రాబ్లం ఇంకా పెద్దది వస్తే కనుక నేను కోలుకోలేను, నా ఛానల్ కొనుక్కో కోలుకోలేను, చాలా ఇబ్బందుల్లో పడతాం అనమాట. బిల్డర్ కూడా సేమ్ యాజ్ it is, వాళ్ళు కూడా ప్రాపర్టీస్ అమ్ముకోవాలి. మీరు సేఫ్ జోన్లో మీకు రేట్ తక్కువలో ఎంత ఎట్లా కావాలనుకుంటారో వాళ్ళు కూడా ఒక రూపాయి వచ్చేసి ఎక్కువ రావాలనే ఉద్దేశంతోనే ఎవరైనా బిజినెస్ అనమాట. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. నా చేతుల్లో అయితే కనుక నా నా ఒపీనియన్ అయితే మీకు చెప్పాను. మీ ఒపీనియన్ ఏందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియోలో అయితే కనుక తెలపాల్సింది ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో కలుద్దాం. నమస్కారం అండి.